మీరు ఎన్ని సంవత్సరాలు జీవిస్తారు? మీ పుట్టిన వారంలోనే మీ ఆయుష్షు రహస్యముంది, తప్పకుండా చూడండి. ప్రతి మనిషికి తాను ఎంతకాలం జీవిస్తాననే ఆసక్తి ఉండటం సహజం. తమ ఆయుష్షు గురించి తెలుసుకోవాలనే ఈ తపన కారణంగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురైనప్పుడు కూడా ఇదేనా అంతం ఏమో అనే భయం ఆవహిస్తుంది. ఈ ఆందోళన నుండి బయటపడటానికి జ్యోతిష్కులను ఆశ్రయించి జాతకాలు చూపించుకునేవారు కూడా చాలామంది ఉన్నారు. జ్యోతిష్య శాస్త్రం మరియు హస్తసాముద్రిక శాస్త్రాలలో వ్యక్తి ఆయుష్షును తెలుసుకునే పద్ధతులు ఉన్నాయి. కానీ దీనికి లోతైన జ్ఞానం అత్యవసరం. ఒక చిన్న పొరపాటు కూడా పూర్తి జాతక విశ్లేషణను తలక్రిందులు చేయవచ్చు. జ్యోతిష్య ప్రాచీన గ్రంథమైన మానసాగరితో సహా అనేక గ్రంథాలలో పుట్టినవారం ఆధారంగా ఆయుష్షును తెలుసుకునే పద్ధతిని వివరించారు. ఈ పద్ధతి ప్రకారం వ్యక్తి పుట్టినరోజు వారి జీవితంలో ఎదురయ్యే మృత్యుతుల్యమైన కష్టాలు లేదా గండాల గురించి సూచన ఇస్తుంది. రండి, ఏ వారం పుట్టినవారి ఆయుష్షు మరియు వారికి ఎదురయ్యే గండాల గురించి తెలుసుకుందాం. సోమవారం. సోమవారం జన్మించిన వారి జాతకం సమాజంలో ఎప్పుడూ చర్చనీయాంశంగా ఉంటుంది. కాని వీరి కుటుంబ జీవితం సవాళ్లతో నిండి ఉంటుంది. అయినప్పటికీ వీరు ఎల్లప్పుడూ హసన్ముఖులుగా మరియు మృదుభాషులుగా అందరి దృష్టిని ఆకర్షిస్తారు. చంద్రుని ప్రభావం వల్ల వీరి మనస్సు నిరంతరం చంచలంగా ఉంటుంది మరియు ఆలోచనలు మారుతూ ఉంటాయి. శాంత స్వభావం కలవారైనా మనస్సు యొక్క చంచలత్వం కారణంగా ఒక పనిని పూర్తి చేసే ముందే మరొక పనికి చేయివేసి నష్టపోయే అవకాశముంటుంది. ఈ రోజు జన్మించిన స్త్రీలు పరోపకారులు, ధార్మిక మనోభావం కలవారు మరియు అత్యంత భావోద్వేగ జీవులు. వీరికి కఫ సంబంధిత మరియు జల సంబంధిత వ్యాధులు ఎక్కువగా బాధిస్తాయి కాబట్టి చల్లని వాతావరణం మరియు చల్లని పదార్థాలకు దూరంగా ఉండటం మంచిది. వీరి జ్ఞాపకశక్తి తీక్షణంగా ఉన్నప్పటికీ ధైర్యం కొంచెం తక్కువ. ఆయుష్షు. జ్యోతిష్యం ప్రకారం వీరి ఆయుష్షు 84 సంవత్సరాలు. గండ సంవత్సరాలు. పుట్టిన 11వ నెల 16వ సంవత్సరం మరియు 27వ సంవత్సరంలో తీవ్రమైన కష్టాలను ఎదుర్కోవలసి రావచ్చు. మంగళవారం. ఈ రోజు జన్మించిన వారు తీవ్రమైన కోప స్వభావం కలవారైనా అంతే క్రమశిక్షణ ప్రియులు. వీరు కొత్త ఆలోచనలను ప్రోత్సహిస్తారు మరియు కుజగ్రహం యొక్క విశేష ప్రభావం వల్ల అన్ని అడ్డంకులను అధిగమించి ప్రగతి పథంలో సాగుతారు. వీరు పాకశాస్త్రంలో నిపుణులు మరియు వీరి వద్ద సుఖసమృద్ధి నిలిచి ఉంటుంది. అబద్ధాన్ని ఎప్పటికీ సహించని వీరు సత్య మార్గంలో నడుస్తారు మరియు చిన్న విషయాలకు కూడా వెంటనే ప్రతిస్పందిస్తారు. కైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం వీరి ప్రత్యేక గుణం. ఎంత పెద్ద సమస్యకైనా క్షణాల్లో పరిష్కారం కనుగొనే చాకచక్యం వీరిలో ఉంది. వీరి వ్యక్తిత్వం ఆకర్షణీయంగా మరియు న్యాయబద్ధంగా ఉంటుంది. ఆరోగ్యం గురించి ఎక్కువ శ్రద్ధ వహించడం వల్ల ఆరోగ్య సమస్యలు తక్కువ. కానీ రక్త సంబంధిత సమస్యలు మరియు ఇన్ఫెక్షన్లు కనిపించే అవకాశం ఉంది.
ఆయుష్షు. వీరి ఆయుష్షు 74 సంవత్సరాలు. గండ సంవత్సరాలు. పుట్టిన రెండవ మరియు 22వ ఏట గండం లేదా దుర్ఘటన జరిగే అవకాశముంది. బుధవారం. బుధవారం జన్మించిన వారు బహుముఖ ప్రజ్ఞ మరియు తీక్షణమైన బుద్ధిశక్తి కలవారై ఉంటారు. తమ చతురమైన మాటలతోనే ఇతరుల నోరు మూయించే సామర్థ్యం వీరిది. బుధ గ్రహ ప్రభావం వల్ల వీరు అందరికీ ప్రియమైనవారవుతారు మరియు తమ కుటుంబాన్ని అమితంగా ప్రేమిస్తారు. అదృష్టం వీరి చేయి పట్టుకోవడం వల్ల ఏ సమస్య నుండైనా సులభంగా బయటపడతారు. వీరు ఆర్థిక మరియు పత్రికారంగం వంటి రంగాలలో మంచి విజయం సాధిస్తారు. కాని ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. వీరికి నిరాశ, చర్మ వ్యాధులు మరియు జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలు బాధించవచ్చు. ఆకుపచ్చ వీరి అదృష్ట రంగు. ఆయుష్షు. వీరి ఆయుష్షు 64 సంవత్సరాలు. గండ సంవత్సరాలు. పుట్టిన 8వ నెల మరియు 8వ సంవత్సరంలో మృత్యు సమానమైన కష్టాలు ఎదురుకావచ్చు. గురువారం. గురువారం జన్మించిన వారు మహత్వాకాంక్ష మరియు గంభీర స్వభావం కలవారై ఉంటారు. ఎలాంటి సమస్యనైనా తమ తెలివితో పరిష్కరిస్తారు. వీరి సాహసం మరియు తర్కం ముందు ఎవరూ నిలవలేరు. వీరు మంచి స్నేహితులను కలిగి ఉంటారు మరియు వారి నుండి ఎల్లప్పుడూ సంతోషాన్ని పొందుతారు. ధార్మిక ప్రవృత్తి కలవీరు దారి తప్పే అవకాశం చాలా తక్కువ. పొదుపరులు కావడం వల్ల ఆర్థిక పరిస్థితిగా ఉంటుంది. సాధారణంగా ఆరోగ్యవంతులుగా ఉన్నప్పటికీ మధుమేహం, ఊబకాయం మరియు ఊపిరితిత్తుల సమస్యలు బాధించవచ్చు. విద్య, రాజకీయాలు, చట్టం మరియు షేర్ మార్కెట్ వంటి జ్ఞాన సంబంధిత రంగాలలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. వైవాహిక జీవితం సుఖమయంగా ఉన్నప్పటికీ కోపంపై నియంత్రణ అవసరం. ఆయుష్షు. వీరి ఆయుష్షు 85 సంవత్సరాలు. గండ సంవత్సరాలు. పుట్టిన 7వ నెల 13వ మరియు 16వ సంవత్సరాలు అత్యంత కఠినంగా ఉంటాయి. ఈ సమయాన్ని దాటితే పూర్ణాయుష్కులు అవుతారు. శుక్రవారం. శుక్రవారం జన్మించిన వారు సరళ, సౌమ్య మరియు మృదుభాషులు. వాదవివాదాలకు ఎల్లప్పుడూ దూరంగా ఉంటారు. వినోదం మరియు విలాసవంతమైన జీవితానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వడం వల్ల కొన్నిసార్లు ఆర్థిక సమతుల్యతను కోల్పోతారు. కళారంగంలో వీరికి అపారమైన విజయం లభిస్తుంది. శుక్రగ్రహ ప్రభావం వల్ల వీరి మనస్సు చంచలంగా ఉండి ప్రేమ విషయంలో ఒకచోట నిలవడం కష్టం. కాని నిజమైన ప్రేమ దొరికినప్పుడు అత్యంత నిబద్ధతతో సంబంధాన్ని నిర్వహిస్తారు. వీరు కష్టపడి పనిచేసేవారై డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను కనుగొంటారు. సంగీతం, సినిమా, ఫ్యాషన్ మరియు రచన వంటి రంగాలలో వీరి భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. ఆయుష్షు. వీరి ఆయుష్షు 60 సంవత్సరాలు. గండ సంవత్సరాలు. వీరికి 20వ మరియు 24వ సంవత్సరంలో సవాళ్లు ఎదురైనప్పటికీ సాధారణంగా వీరు పూర్తి ఆయుష్షును అనుభవిస్తారు.
శనివారం. శనివారం జన్మించిన వారు ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. వీరికి నరాలు, ఎముకలు, దృష్టి మరియు వెన్నునొప్పి వంటి దీర్ఘకాలిక సమస్యలు బాధించే అవకాశం ఉంది. వీరు అత్యంత శ్రమజీవులు కాని నిదాన గతి కలవారు. గుంపులో పనిచేయడానికి ఇష్టపడరు. దానధర్మాలలో ఎల్లప్పుడూ ముందుంటారు. జీవితం యొక్క ప్రారంభ దశలో కష్టాలను అనుభవించినప్పటికీ వృద్ధాప్యంలో సుఖమయమైన జీవితాన్ని గడుపుతారు. ఆయుష్షు. వీరి ఆయుష్షు అందరికంటే ఎక్కువగా ఉండి 101 సంవత్సరాల వరకు జీవిస్తారని చెప్పబడుతుంది. గండ సంవత్సరాలు. పుట్టిన మొదటి నెల 13, 20, 25 మరియు 45వ సంవత్సరాలలో సమస్యలను ఎదుర్కోవచ్చు. ఆదివారం. ఆదివారం జన్మించిన వారు సూర్యదేవుని ప్రభావానికి లోనవుతారు. సూర్యుడు సింహరాశికి అధిపతి కాబట్టి స్వాతంత్ర్యాన్ని ఇష్టపడే వీరు ఇతరుల కింద పనిచేయడానికి ఇష్టపడరు. వీరు ధర్మం మరియు కర్మ రెండింటిలోనూ నమ్మకముంచినవారు. తేజస్సులు, భాగ్యశాలులు మరియు దీర్ఘాయుష్కులు అయిన వీరు తక్కువ మాట్లాడినా వీరి మాటలు అత్యంత ప్రభావవంతంగా ఉంటాయి. సాహిత్యం, కళ మరియు విద్యా రంగాలలో వీరికి సులభంగా విజయం లభిస్తుంది. ఆయుష్షు. వీరి ఆయుష్షు 65 సంవత్సరాలు. గండ సంవత్సరాలు. పుట్టిన మొదటి నెల 6వ నెల 13వ మరియు 22వ సంవత్సరంలో మృత్యు సమానమైన కష్టాలు ఎదురుకావచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.